ఇద్దరు సెల్ ఫోన్ దొంగలను అరెస్టు చేసిన సుల్తాన్ బజార్ పోలీసులు. వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్లను, ఒక యాక్టివాను స్వాధీనం చేసుకున్న పోలీసులు. యాకత్పురాకు చెందిన రసూల్ ఖాన్, అబ్దుల్ ఆర్బాస్ ఇద్దరు పాత నేరస్తులే. ఇద్దరిని నిందితులపై ఫలక్నుమా పిఎస్ మరియు హ్యాబిట్స్ పిఎస్ లో కేసులున్నాయి. బ్యాక్ సైడ్ దగ్గర ఓలో ఆటో డ్రైవర్ మాట్లాడుతుండగా చెట్ల నుంచి సెల్ ఫోన్ లోకి వెళ్లిన నిందితులు నిందితులు గుజరాతీ గల్లీలో అమ్ముతుండగా చాకచక్యంగా పట్టుకున్న సుల్తాన్ బజార్ పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు.
మనల్ని తీసుకుంటుంది.
నరేష్ రామ అబ్బాయి.
విలేకరుల సమావేశంలో ఏమనగా ఈ ఒక ఆ, the- robbery case and snatching case అక్యూజ్లను పట్టుకోవడం జరిగింది. ఈ కేసు వివరాలు ఏమంటే, ఆ, ఇద్దరు వ్యక్తులు షేక్ ఆ, రసూల్ ఖాన్, ఆ, ఇబ్రాహిం షేక్ రసూల్ ఖాన్ and another person name is Abdul Arbaz. వీళ్ళు యాకుత్పురా ఏరియా వాళ్ళు. వీళ్ళు యాక్చువల్లీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు పాత క్రైమ్ స్టాఫ్ మెయిన్ ఒక పర్సన్, క్రైమ్ పర్సన్ మంచి ఇన్ఫర్మేషన్ లీడ్ ఇచ్చిండు. దీంట్లో ఇవ్వడంతో ఏంటంటే మనము వీళ్ళ ఎక్కడెక్కడ ఉన్నారు, వీళ్ళ లొకేషన్స్, వీళ్ళను మొత్తం తీసుకొని వీళ్ళను మనము కస్టడీ తీసుకున్నాము. ఆ, ఏ రోజు ఈరోజు మ- మనకు ఎయిటీన్త్ నాడు ఈ పర్సన్స్
గుజరాత్ గల్లి దగ్గర.
గుజరాత్ గల్లీ దగ్గర పోతుంటే అనుమానం వచ్చి ఇది పట్టుకుంటే వీళ్ళు ఆ రోజు ఫోటో ఫోటో వీళ్ళు ఉన్నది కాబట్టి పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే వీళ్ళు ఏం చేశారంటే అంత అదే రోజు పదిహేను తారీఖు నాడు మార్నింగ్ చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక మొబైల్ ఫోన్ను అఫెన్స్ చేసిండు. అఫెన్స్ చేసి ఆ మొబైల్ ఫోన్ కూడా తీసుకొని వచ్చారు ఆ, ఒక ప్యాసింజర్ దగ్గర. ఆ, కాబట్టి ఇటు నేరం చేసిన వాళ్ళకి ఇలా పాత నేర చరిత్ర ఉంది కాబట్టి వీళ్ళని ఇమీడియట్లీ రిమాండ్ చేయడం జరుగుతుంది, జ్యుడిషియల్ రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ, తర్వాత ఇందులో మనకు రెండు మొబైల్ ఫోన్స్ రికవర్ అయినాయి. తర్వాత ఒక టీవీఎస్ రైడర్ టూ వీలర్ ఇతను యూజ్ చేసే టూ వీలర్స్ సీజ్ చేయడం జరిగింది. ఒక వ్యాలెట్ అనేది చాదర్ఘాట్ పిఎస్లో కొట్టేసిన చా వ్యాలెట్ కూడా ఒకటి రికవర్ చేయడం జరిగింది. ఆ, ఇది పాత కేసులు హ్యాబిట్స్ ఫలక్నామాలు ఉన్నాయి ఒకరి మీద. ఒకరి మీదనేమో మన రెయిన్ బజార్లో కూడా ఒక కేసు ఈయన అబ్దుల్ అర్బాస్ మీద ఉన్నది. మార్కెట్ అక్కడ అమ్మేస్తారు వీళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే అది ఇంటర్నేషనల్ లింక్స్ ఉంటాయి, అన్ని బయట కంట్రీకి వెళ్ళిపోతాయి. అవి దొరకడం అనేది చాలా కష్టం.
టీ తీసుకోండి సలాడ్ మీద ఏ టూ మీద N D P S act rain Bazar ఉంది.
N D P S case Rain Bazar వీళ్ళ మీద ఇతని మీదనేమో షేక్ రసూల్ ఖాన్ మీదనేమో ఒకటి హ్యాబిట్స్లో ఒక కేసు ఉంది హ్యాబిట్స్లో.
ఈ
తర్వాత తర్వాత ఫలక్నామాలో కూడా ఒక రాబరీ కేసు ఉంది. రాబరీ కేసు ఇక్కడ కూడా ఫోన్ స్నాచింగ్, హ్యాబిట్స్లో కూడా ఫోన్ స్నాచింగ్ రెండు కేసులు కూడా వీళ్ళ మీద ఉన్నాయి. కాబట్టి వీళ్ళను జ్యుడిషియల్ రిమాండ్ చేసి పక్కా దీన్ని ఈ ట్రయల్ కూడా తొందరగా కంప్లీట్ చేపించి వీళ్ళకి శిక్ష పడే విధంగా అన్ని విధాలా ట్రై చేస్తాను.
Thank you sir.
Narayana జ్యుడిషన్ కూడా మీకు వస్తుందా? వేరే
నేను చూస్తాను.
అంటే మన ఏసీబీ లిమిట్స్కి వస్తుంది కానీ అక్కడ ప్రెస్ పెడితే వాళ్ళు వస్తారు, ఇక్కడ పెడితే మేము రావాల్సి వస్తుంది.
మీరు చూస్తారా?
అక్కడ అక్కడ కేసన్నా మేము వస్తాం.
కంబైండ్.